హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక బ్యూటిఫుల్ జ్యువెలరీ ఐటమ్ తీసుకొని నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ ఈ జ్యువెలరీని మీరు అందరూ కూడా ఎప్పుడో చూసేసారు. మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో దిగినప్పుడు పెట్టుకున్నాను కదా ఈ జ్యువెలరీ అనమాట. నేనైతే ఈ జ్యువెలరీని చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కే కొన్నాను. ఎంత కొనుంటానో గెస్ చేసి కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. ఈ జ్యువెలరీ నేను Meesho లో అయితే తీసుకున్నాను. Meesho లోని ఓపికగా వెతకాలే కానీ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. ప్రతి ఐటమ్ చాలా తక్కువ ప్రైస్ కే దొరుకుతుంది మనకి. చూస్తున్నారు కదా, ఈ నెక్ సెట్ మిడిల్ లో లక్ష్మీదేవి డాలర్ అయితే వచ్చింది. సైడ్స్ అంతా కూడా పికాక్స్ అయితే వచ్చాయి. కిందంతా కూడా గ్రీన్ పర్ల్స్, వైట్ పర్ల్స్ అయితే వచ్చాయి. ఈ జ్యువెలరీ ఐటమ్ చిన్న వాళ్ళకి బాగుంటుంది, పెద్ద వాళ్ళకి బాగుంటుంది. ఎవరు వేసుకున్నా సరే అడ్జస్ట్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే ఇచ్చారు. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మధ్య టెంపుల్ జ్యువెలరీ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉంది. పెట్టుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి సైడ్ పిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. నెక్ సెట్ తో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ బుట్టలు అనమాట. బుట్టలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కాకపోతే కొంచెం హెవీ వెయిట్ ఉన్నాయన్నమాట. పెట్టుకొని ఎక్కువసేపు క్యారీ చేయలేము. నెక్ సెట్ ఎలా వచ్చిందో సేమ్ ఇయర్ రింగ్స్ కూడా అలానే వచ్చాయి. చూస్తున్నారు కదా, పికాక్ ఫేస్ అయితే వచ్చింది. దీని కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎవరికైనా కావాలనిపిస్తే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మరి నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.